హాయ్ అండి, నేను మీ naveena ని. Welcome to our channel Naveena vlogs అండి. ఈ రోజు అయితే కర్రీ సొరకాయ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సొరకాయ, దోసకాయ ఇవన్నీ చలవు కదండి బాడీకి, అందుకని చెప్పేసి ఈ రోజు అయితే సొరకాయ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఉదయాన్నే చేస్తున్నాను అనమాట, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ సొరకాయ పప్పు వేసే పెట్టేస్తున్నాను. మనకేంటంటే బాడీ హీట్ ఎక్కువగా ఉంటే ఈ సొరకాయ పప్పు కానీ ఎక్కువగా తిన్నామంటే మనకి వాటర్ క్వాంటిటీ ఎక్కువగా బాడీకి అందుతుంది కదా, అందుకని చెప్పేసి నాకైతే వేడి బాగా చేసింది అనిపించింది. అందుకని చెప్పేసి ఇక సొరకాయ అయితే యూజ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే కూరగాయలు అసలు కొనటానికి లేదండి. మీ సైడ్ ఎలాగున్నాయి? అసలు అర కేజీయే 50-60 చెప్పేస్తున్నారు. ఇక కేజీ తీసుకోవాలంటే ఎలా ఉండిద్దో చెప్పండి. ఈ కాయ అయితే 30 40 అంటండి. ఇక మా అమ్మమ్మ అయితే తీసుకొచ్చింది. అసలు కొనటానికి ఏమన్నా ఉందా కాయగూరలు, మీరే చెప్పండి. ఇక దాంట్లోనే సగం ముక్క అయితే వేసేస్తున్నాను పప్పులోకి, మిగతాదైతే పక్కకు తీసి పెట్టేశాను. ఎందుకంటే సొరకాయ బజ్జీ కానీ సొరకాయ పాయసం కానీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. నాకు తెలిసి సొరకాయ బజ్జీయే చేస్తాను, సొరకాయ పాయసం చెయ్యనేమో. ఎందుకంటే ఇది మరీ లేతకాయం కాదు, కొంచెం లేతదే కానీ మరీ లేతగా లేదు. అలా గింజలు కూడా లేకుండా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఏది చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చూడండి.